అప్పుడున్న కాంగ్రెస్ కాదు బిడ్డా కేసీఆర్, ఇప్పుడు కాంగ్రెస్ కు రేవంత్ రెడ్డి కాపలా ఉన్నాడు. మీ ఆటలు సాగవు, మిమ్మల్ని పండబెట్టి తొక్కుతా బిడ్డా అంటూ కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి విరుచుకుపడ్డాడు. మా ఎమ్మెల్యేలను టచ్ చేసి చూడు బిడ్డా, నీవు మాడి మసైపోతావంటూ తీవ్రస్థాయిలో ఆగ్రహించారు. ఇక గతంలో మా కాంగ్రెస్ ఎమ్మెల్యేల్ని కొనుగోలు చేసి కాంగ్రెస్ పార్టీని నాశనం చేశావు, ఇప్పుడు అదే గర్వంతో మాట్లాడుతున్నావు. జాగ్రత్త బిడ్డా, నిన్ను ఎక్కడికి వెళ్లినా వదలను అంటూ రేవంత్ రెడ్డి మండిపడ్డాడు. తల పొగరెక్కి మాట్లాడుతున్నావు, మా ఎమ్మెల్యేలు నీకు టచ్లో ఉన్నారా? ఎవరు ఎవరికి టచ్లో ఉన్నది ఎన్నికలు అయ్యాక తేలుస్తా బిడ్డ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరికి మీ పార్టీలో నీవు నీ కొడుకు తప్ప ఎవరు ఉండరని, నీకు చేతనైతే వారినైనా కాపాడుకోవాలంటూ కేసీఆర్ కు సూచించారు.
ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఉంటే ఆయనలోనే నీ అయ్యా బోర్ల పడ్డాడు, బొక్కలు ఎదిగిన ఇయ్యాలకి నడవలేకపోతుంది. మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు కారును బండకేసి కొట్టిండ్రు, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిండ్రు. ఇంకా కూడా ఆయన పొంకనాలు కొడుతున్నాడు. నిన్నటికి నిన్న మాట్లాడుతుండు. ఈ పొంకనాలైనా ఏం మాట్లాడిన ఆయన పిట్టల ద్వారా నాతో ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉండ్రు, సిట్కే కొడుతూ వస్తారని. సిట్కే కాదు, మిద్దెకి డప్పు కొట్టు బిడ్డ, నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా ఎవడన్నా ఉంటాడేమో చూద్దాం. గతంలో లాగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రెల మంద తొడేళ్ళలాకొచ్చి చేప కొట్టి కొట్టుకపోదాం అనుకుంటున్నావు బిడ్డ. ఈడ కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి, నువ్వు ప్రయత్నం చేసి చూడు. ఈడ మా ఎమ్మెల్యేలను కంచేసి కాపాడుకునే శక్తి హైటెన్షన్ వైరు రేవంత్ రెడ్డి ఉన్నాడు బిడ్డ, వచ్చి ముట్టుకో. కరెంటు తీగ మీద కాకి కరెంటు కొట్టే ఎట్లా కర్రెగా సస్తావో నువ్వు కాంగ్రెస్ వైపు చూస్తే నీ సంగతి గట్లనే అవుతుంది. నువ్వు మా దిక్కు కాదు, నీ దొడ్డ సాయంత్రానికి ఎన్ని వచ్చినా ఒకసారి లెక్క పెట్టుకో బిడ్డ, నీ సంగతి చెప్తా గాని.